నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. ఒకప్పుడు కాంగ్రెస్లో చాలా అగ్రస్థానంలో ఉండి తర్వాత భారత రాష్ట్ర సమితిలో చేరి ఆ పార్టీకి జాతీయ స్థాయిలో ఒక రకమైన గుర్తింపుని, ఒక రకమైన పబ్లిక్ రిలేషన్స్ని మేనేజ్ చేసిన కేశవరావు ఈరోజు పార్టీ పెట్టడానికి సిద్ధమైపోయాడు. కారణం ఏమిటంటే భారత రాష్ట్ర సమితికి ప్రస్తుతంలో మళ్ళీ తిరిగి లేచే అవకాశం లేదు అని ఆయన ఫీల్ అవ్వడం. రెండోది, తన కుమార్తె హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మికి భవిష్యత్ రాజకీయాలకి బాటను క్లియర్ చేయడం. అలాగే కొడుకు విప్లవ్ కుమార్, అతనికి కూడా ఒక వే క్రియేట్ చేయడం కోసం అతను పార్టీని వదిలేశాడు. దీంట్లో వేరే సందేహాలు ఏం లేవు. అంటే ఒకప్పుడు కాంగ్రెస్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాడు, అలాగే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అంటే కాంగ్రెస్లో అత్యున్నతమైన పదవి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడికి. అటువంటి పదవిని అనుభవించిన మనిషి అదే కాంగ్రెస్ పార్టీ పవర్ పోగానే భారత రాష్ట్ర సమితి, అప్పట్లో తెలంగాణ రాష్ట్ర సమితి, ఆ పార్టీకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ ఆ పార్టీతో 10 ఏళ్ళు అంటగాగాడు. ఆ 10 ఏళ్ళు ఉన్నాడు. ఆ పార్టీ సెక్రటరీ జనరల్గా చాలా కీలకమైన పదవి నిర్వహించాడు. అండ్ చాలా సందర్భాల్లో కేసీఆర్ కేశవరావు మీద ఢిల్లీలో తమ పార్టీ తమ పార్టీ గురించి విస్తృతి పెరగడానికి, తమ పార్టీ మిగిలిన వాళ్ళతో సంబంధాలు పెంచుకోవడానికి కేశవరావుని చాలా ఎక్కువ వాడుకున్నాడు. దీంట్లో డౌట్ లేదు. అంటే వాస్తవానికి కేశవరావు భారత రాష్ట్ర సమితికి చాలా ఎక్కువ ఉపయోగపడ్డాడు ఆ పార్టీ జాతీయ స్థాయిలో ఇది కావడానికి. అట్లాగే కేశవరావు భారత రాష్ట్ర సమితిని తను రెండుసార్లు రాజ్యసభ ఎంపీగా ఎలక్ట్ కావడానికి వినియోగించుకున్నాడు. అంటే రెండు పార్టీలు పరస్పరం ఒకళ్ళ రెండు, అంటే కేశవరావు భారత రాష్ట్ర సమితికి ఉపయోగపడ్డాడు, భారత రాష్ట్ర సమితి కేశవరావు ఉపయోగపడింది, రెండు జరిగాయి. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి వల్ల పెద్ద ప్రయోజనం లేదని కేశవరావు భావించాడు, అందుకని బయటకు వచ్చేసాడు. కానీ ఇదే కేశవరావు ఒకప్పుడు కేసీఆర్ని ఓపెన్గా ఛాలెంజ్ చేసి నువ్వు రిజైన్ చేసి మళ్ళీ గెలుస్తావా, అంత దమ్ముందా అని ఈయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉండగా పలు సందర్భాల్లో కేసీఆర్ని ఛాలెంజ్ చేసి రెచ్చగొట్టి మల్టిపుల్ టైమ్స్ ఎలక్షన్స్ రావడానికి కారణమైన వాడు ఈయన. ఈయనతో పాటు సత్యనారాయణరావు ఆర్టీసీ చైర్మన్గా పనిచేసాడు ఆయన, ఇప్పుడు లేడు ఆయన కూడా. వీళ్ళంతా ఏమిటంటే అవతల వాళ్ళని రెచ్చగొట్టి yes you can do nothing అనే స్టేజ్ తీసుకొచ్చి వాళ్ళు అంటే can we అంటే వాస్తవానికి అలా మల్టిపుల్ టైమ్స్ రాజీనామా చేసినందువల్ల చంద్రశేఖరరావు తన పార్టీని ఎక్కువగా విస్తరించుకోగలిగాడు. అంటే పార్టీ గురించి ప్రజలలో ఎక్కువ చర్చ జరిగేలాగా ప్రజలందరూ తెలంగాణ కోసం పోరాడుతున్న ఒకే ఒక వ్యక్తి కేసీఆర్ అనిపించుకునేలాగా చేయగలిగాడు. దానికి ప్రధాన కారణం ఇటువంటి వాళ్ళు, ఇటు కేశవరావు అటు సత్యనారాయణరావు, ఇటువంటి వాళ్ళు. సో ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఒకప్పుడు భారత రాష్ట్ర సమితి ఉత్థానానికి కారణమైన మనిషి ఇప్పుడు ఆ పార్టీని వదిలేసి బయటకు వచ్చేస్తున్నాడు. అంటే అప్పుడు పరోక్షంగా తన కారణమయ్యాడు. పార్టీలో చేరితే జాతీయ స్థాయిలో ఆ పార్టీకి ఒక గుర్తింపు రావడానికి కారణమయ్యాడు. ఇప్పుడు అదే పెద్ద మనిషి ఆ పార్టీని వదిలేసేస్తాడు. వాస్తవానికి ఫామ్ హౌస్లో ఈవేళ జరిగిన చర్చల్లో ఒక స్థాయిలో కేసీఆర్ కేశవరావు మీద చాలా సీరియస్ అయ్యాడని, కేశవరావు మధ్యలో బయటకు వచ్చేసాడని వార్తలు వస్తున్నాయి. Okay, right, whatever it is, ఖచ్చితంగా సీరియస్ డిస్కషన్ జరుగుతుంది. 10 ఏళ్ల పదవులు అనిపించడం వెళ్ళిపోవడం ఇది చాలా అన్యాయము అని కేసీఆర్ చాలా సీరియస్ అయ్యాడని. వాస్తవానికి అలాగే మిగిలిన పార్టీలో ఉన్న వాళ్ళందరినీ తన వైపు లాక్కున్నవాడు KCR. No, he is paying for it. Me Avadhani.